పుస్తకం పేరు రైతు బిడ్డడు గెరిల్లాగా, కొండపల్లి సీతారామయ్య జీవితం. రచయిత K.Anuradha. Rythu Biddadu Guerillagaa. అధ్యాయం 1. రైతు బిడ్డడు గెరిల్లాగా. అర్ధ శతాబ్దం కిందట తూర్పు దిక్కున కొత్త పొద్దొకటి పొడిచింది. పశ్చిమ బెంగాల్లోని నక్సల్బరీలో రాజుకున్న రైతాంగ పోరాటపు నిప్పురవ్వ క్రమంగా దేశంలోని ఇతర ప్రాంతాలకు విస్తరించింది. దున్నేవానికే భూమి నినాదంతో జోతేదార్లకు వ్యతిరేకంగా జరిగిన ఆ రైతాంగ తిరుగుబాటు పీడిత ప్రజానీకపు విముక్తికి సాయుధ విప్లవమే మార్గమని నమ్మిన ఎంతో మందికి ప్రేరణగా నిలిచింది. ఆ ఉద్యమానికి సైద్ధాంతిక భూమికనిచ్చిన చారు మజుందార్ కమ్యూనిస్టు ఉద్యమ శ్రేణులకు స్ఫూర్తిగా నిలిచాడు. ఆంధ్రప్రదేశ్లో 1967, 1970ల మధ్య జరిగిన శ్రీకాకుళ ఆదివాసీ సాయుధ పోరాటం మొదలుకొని నేటి మార్క్సిస్టు, లెనినిస్టు ఉద్యమాల్లోని అనేక పాయల వరకు ప్రేరణగా నిలిచిన ఈ ఉద్యమం సిలిగురి ప్రాంతంలో 1967లో మొదలైంది. కొందరు దీనిని నక్సల్బరీ వసంత మేఘగర్జనగా అభివర్ణిస్తే, మరికొందరు మితవాద కమ్యూనిస్టు రాజకీయాలపై చావుదెబ్బగా భావించారు. అప్పటికే రెండుగా చీలిన కమ్యూనిస్టు ఉద్యమ పొత్తిళ్లలోంచి పుట్టిన ఈ ఉద్యమ నెలబాలుణ్ణి సాకిన వారిలో కొండపల్లి సీతారామయ్య ప్రముఖులు. ఈనాటి మావోయిస్టు పార్టీ మాతృ సంస్థ అయిన పీపుల్స్ వార్ వ్యవస్థాపకుడు, మార్గదర్శి సీతారామయ్యే. అతడి ఒడిలో పుట్టి పెరిగిన పీపుల్స్ వార్ పార్టీ అరణ్యాలలో ఎండిన ఆకుల సవ్వడి మధ్య పీడిత ప్రజల వసంతం కోసం కవాతు చేసింది. పల్లెల్లో రైతు కూలీ ఉద్యమ గళమై గర్జించింది. పీపుల్స్ వార్ నడిపిన ఉద్యమాలు అటు గ్రామీణ ప్రజలను, ఇటు పట్టణ విద్యార్థులను, మేధావులను కూడా ఎంతగానో ఆకట్టుకున్నాయి. తెలంగాణలోనైతే ఆ పార్టీ ఎన్నో ప్రజా ఉద్యమాలను నడిపింది. బాంచన్ కాల్ముక్త సంస్కృతిని బద్దలు చేయడంలో అలనాటి తెలంగాణ సాయుధ పోరు వారసత్వాన్ని పీపుల్స్ వార్ తదితర విప్లవ గ్రూపులు కొనసాగించాయని పరిశీలకులు అభిప్రాయపడతారు. దొరతనాన్ని గడియల నుంచి, ఊళ్ల నుంచి తరిమికొట్టి పల్లెపట్టు ప్రజానీకానికి పిడికెడు బువ్వను, అడుగు నేలను, ఒకింత స్వేచ్ఛను అందివ్వడంలో పీపుల్స్ వార్ నిర్వహించిన ప్రజా ఉద్యమాలు ఎంతో దోహదపడ్డాయి. సీతారామయ్య రాజకీయ జీవితం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంది. ఉద్యమ జయాపజయాలు, పోలీసు నిర్బంధాలు, పార్టీలలో సైద్ధాంతిక సంక్షోభాలు ఆది నుంచి కడవరకు ఆయనను వెంటాడుతూనే ఉన్నాయి. ఆయన వ్యక్తిగత జీవితం కూడా ఎంతో సంక్షుభితం.
ఎన్నో ఆదర్శాల మధ్య వివాహం చేసుకున్న సహచరి కోటేశ్వరమ్మతో విభేదాలు, ఎడబాటు కలిగాయి. కొడుకు చందు పోలీసుల చేతుల్లో అదృశ్యమయ్యాడు. అల్లుడు రమేష్ వడదెబ్బ తగిలి ఆకస్మికంగా మరణించాడు. కూతురు కరుణ ఆత్మహత్యకు పాల్పడింది. ఇన్ని సంక్షోభాలు ఎదురైనా తన రాజకీయ జీవితాన్ని వ్యక్తిగత జీవిత ఉద్వేగాలు కమ్మేయకుండా సీతారామయ్య నిబ్బరం పాటించాడు. విషాదాలను పంటి బిగువున అదిమిపెట్టుకుని కడవరకు హృదయాన్ని, మేధను తాను విశ్వసించిన రాజకీయాలకే అంకితం చేశాడు. వ్యక్తిగత, ఉద్యమ జీవితాల్లో ఎదురైన ఒడిదుడుకులను, పతనాలను లెక్కచేయకుండా ఎర్రజెండా భుజాన వేసుకుని మళ్లీ మళ్లీ తాను విశ్వసించిన బాటలోనే ముందుకు సాగిన విప్లవ విక్రమార్కుడు కొండపల్లి సీతారామయ్య. సీతారామయ్య 1919లో పుట్టాడు. ప్రథమ ప్రపంచ సంగ్రామపు అంతిమ ఘడియల్లో స్పానిష్ ఇన్ఫ్లుయెంజా రోగం దేశమంతా ప్రబలి లక్షల మందిని పొట్టన పెట్టుకున్న కష్టకాలంలో సీతారామయ్య పుట్టాడు. స్పానిష్ ఇన్ఫ్లుయెంజా అంటే పెద్ద కలరా అనేవారు. రష్యా విప్లవం విజయవంతమై వివిధ దేశాలలో కమ్యూనిస్టు భావాల వ్యాప్తికి, కమ్యూనిస్టు పార్టీల స్థాపనకు స్ఫూర్తినిచ్చిన కాలం కూడా అదే. మరోపక్క దేశంలో జాతీయోద్యమం మొగ్గతొడుగుతున్న కాలం. ఆయన స్వగ్రామంలో గాంధీ ఇచ్చిన ఉపన్యాసంతో జాతీయోద్యమ ప్రభావం సీతారామయ్య మీద పడింది. నూనూగు మీసాలు రాకముందే రాజకీయాలలో ఓనమాలు దిద్దడం మొదలుపెట్టాడు. అయితే కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నాయకుడు చండ్ర రాజేశ్వరరావు పరిచయంతో వామపక్ష రాజకీయాలు వంటబట్టాయి. అలా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన సీతారామయ్య కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణంలో కడకంటా తలమునకలయ్యాడు.
Sample complete. Ready to continue?